Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో తిరుగ మరలా ఈ అనుదిన ఆహారంలో మనం కలుసుకొని ఆ దేవదేవుని మహోన్నతమైన మహిమాన్వితమైన పరిశుద్ధమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు, మహిమపరచుటకు ఈ పరమగీత ప్రసంగ వాహిని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాటలను వినుటకు దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప సమయమును బట్టి, దినమును బట్టి ప్రియులారా, ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని అనుదిన ధ్యానంలో జనవరి నెల నుండి, అనగా ఐదు నెలలు సంపూర్ణంగా అయిపోయాయి, ఇది ఆరవ నెల. జనవరి నెల నుండి ఆత్మదేవుడు మనకు మనతో మాట్లాడుతూ మనకు నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు. ఈ దినము పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, నేను సొలొమోను నగర తెరల వలె సౌందర్యవంతురాలను. సొలొమోను నగర తెరలు ఏమండి? తెరలు అనే మాట మనకు వినిపించగానే మనకు జ్ఞాపకం వచ్చే ఒక గొప్ప మాట ఏంటనగా, ఒక వాక్యం ఏంటనగా, యేసుక్రీస్తు ప్రభు శిలువ పైన తన ప్రాణాన్ని, ప్రభువా ఇదిగో నా ప్రాణాన్ని నీకు అర్పిస్తున్నాను అని పెద్దగా కేక వేయగా, యెరూషలేము తెర, యెరూషలేము దేవాలయపు తెర రెండుగా చినిగెను అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. అసలు ఏమిటి అనేది మనకు బాగా తెలుసు. ఆ దినాల్లో దేవాలయంలో ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు ఉన్నాయి. దేవుడు చూపించే నమూనా అది. ఆ ప్రత్యక్ష గుడారం లాగానే సొలొమోను మహారాజు కూడా మూడు భాగాలు కట్టాడు. ఒకటి ఆవరణము, రెండు పరిశుద్ధ స్థలము, మూడు అతి పరిశుద్ధ స్థలం. ఈ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి ఒక తెర ఉంటుంది. అందరూ అందరూ అతి పరిశుద్ధ స్థలంలోనికి పోవడానికి వీలు లేదు. సంవత్సరానికి ఒకమారు ఎవరైతే యాజకుడు, ఎన్నిక చేయబడిన యాజకుడు, ఏ యాజకుడు అంటే ఆ యాజకుడు కాదు, ధూపం వేయడానికి ఎన్నిక చేయబడిన యాజకుడు సంవత్సరములకు ఒకమారు ఆ తెర తీసుకొని తెర తొలగించి కొంచెం భయంతో భక్తితో అతి పరిశుద్ధ స్థలమునకు పోయి దేవుని ముఖ దర్శనం చేయవలసిందే. మిగతా వారందరూ ఆవరణము పరిశుద్ధ స్థలము ఇంతవరకే పరిమితము. ప్రియులారా, యేసయ్య తన ప్రాణాన్ని ఎప్పుడైతే అర్పించాడో ఆ తెర చినిగిపోయింది. ఇప్పుడు మనమందరము అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవాలయంలో రెండు రెండు భాగాలు లేవు. దేవాలయం లోపల ఒకే ఒక భాగం, అదే పరిశుద్ధ స్థలం, అదే అతి పరిశుద్ధ స్థలం కూడా. దేవుని ఆరాధించడానికి ఎవరైనా రావచ్చు. ఈ మందిరము సకల జనులకు దేవుని మందిరం అనబడును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. పాపులారా దేవుని మందిరంలోకి రండి, పరిశుద్ధులారా రండి అని కాదు, ఎవరైనా రావచ్చు, అందరికీ ఆహ్వానం. ప్రతి ఒక్కరూ ప్రభు సన్నిధికి వచ్చి పశ్చాత్తాపము నుండి పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మ పొంది దేవునితో అనుబంధం కలిగి ఉండవచ్చు, ఆ దేవుని ఆరాధించవచ్చు, దేవుని ముఖ దర్శనం చేయవచ్చు. ప్రియులరా, ఇంత గొప్ప ఆశీర్వాదకరమైన ఆశీర్వాదాన్ని ప్రభు తన మరణము ద్వారా మనకు అనుగ్రహించారు. ఇంతకు పూర్వం లేదే, ఇంతకు పూర్వం లేదే.
అతి పరిశుద్ధ స్థలానికి నువ్వు పోవడానికి అర్హుడు కాదు, నో, పోయావా చస్తావు. కావున ప్రియులరా, తెర అనగానే మనకు గుర్తొచ్చేది అది. సరే, నిర్గమకాండం ఇరవై ఆరు అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, మరియు నీవు నీల ధూమ్ర రక్త వర్ణములు గల ఒక అడ్డతెరను పేనిన సన్నని నారతో చేయవలెను. అది చిత్రకారుని పని అయిన కెరూబులు గలదిగా చేయవలెను. ఎవరు ఎవరు ఎవరితో ఈ మాట చెప్తున్నారు? అసలు ఎందుకు ఈ తెర? నీల ధూమ్ర రక్త వర్ణములు గల ఒక అడ్డతెరను. అడ్డతెర అనగానే మీకు అర్థమైపోయిందా? సర్లేండి, చాలా అడ్డతెరలు, నిలువు తెరలు ఆ యొక్క ప్రత్యక్ష గుడారం నిర్మాణంలో చేయబడతాయి. మోషేతో యెహోవా దేవుడు చెప్తా ఉన్నాడు, ఒక అడ్డ ఒక అడ్డతెరను తయారు చేయవయ్యా, నీల ధూమ్ర రక్త వర్ణములు గల. అది ఎలాగుండాలంటే పేనిన సన్నని నారతో చేయాలా, చిత్రకారుని పని అయిన కెరూబులు గలదిగా చేయాల. అదంత ఆషామాషిగా ఆ తెర ఉండకూడదు. నిర్గమకాండం ముప్పై ఆరు ముప్పై ఐదు. మరియు అతడు నీల ధూమ్ర రక్త వర్ణములు గల అడ్డతెరను పేనిన సన్నని నారతో చేసెను, చిత్రకారుని పని అయిన కెరూబులు గల దానిగా చేసెను. అంటే నిర్గమకాండం ఇరవై ఆరు ముప్పై ఒకటిలో యెహోవా దేవుడు మోషేతో ఏమైతే చెప్పాడో అదే నిర్గమకాండం ముప్పై ఆరు ముప్పై ఐదులో మోషే గారు ఆ విధంగానే చేశాడు ఆ తెర. అంత ప్రాముఖ్యత ఉంది ప్రియులారా ఆ తెరకు. ఎందుకనగా అది అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యగా ఉండే తెర. ఏముండో అది అంత ఈజీగా చినిగిపోదు. చాలా పేనిన నారది, పేనిన నార, నీల ధూమ్ర రక్తవర్ణములు. ఇక్కడ మూడు కలర్స్ కలిసి ఉంటాయి, నీలము, ధూమ్రము, రక్తము. ఈ వర్ణముల గురించి కూడా నేను చెప్పడం జరిగింది సంఘంలో. ప్రభు చిత్తమైతే మరలా మనం ధ్యానం చేసుకుందాం. లేదా Shepherd Ministries, the Shepherd Ministries YouTube channel open చేసి చూస్తే మీకు చక్కగా వివరించబడి ఉన్నాయి. చాలా నిగూఢమైన సత్యాలతో కూడిన, ఆత్మీయ సత్యాలతో కూడిన సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి మీకోసం భద్రపరిచి ఉన్నాడు యూట్యూబ్ ఛానల్లో. వీలున్నవారు, వినాలి అనుకున్నవారు, ఆత్మీయ మేలులు పొందాలి అనుకున్నవారు వినగలరని మనవి చేసుకుంటూ ఉన్నాను. పిల్లరా, నీలము, ధూమ్రము, రక్తము ఈ వర్ణములు. రెండవ దిన వృత్తాంతంలో మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో అతడు నీలి నూలుతో, ఊదా నూలుతోనూ, ఎర్ర నూలుతోనూ, సన్నపు నారలతోనూ ఒక తెరను చేయించి దాని మీద కెరూబులు కుట్టించెను. హల్లెలూయా. ఈ పని ఎవరు చేశారండి? సొలొమోను గారు. ఈ సొలొమోను తెర చినిగింది. అతడు నీలి నూలుతోనూ, ధూమ్ర రంగు అంటే ధూమ్ర అంటే ఊదా రంగు, ఊదా నూలుతోనూ ఎర్ర నూలుతోనూ సన్నపు నారలతో ఒక తెరను చేయించి దాని మీద కెరూబులు కుట్టించెను. ప్రియులారా, సొలొమోను మందిర నిర్మాణంలో ఎడ్డ తెరను సొలొమోను చేయించాడు. కావున సొలొమోను నగర తెరలు, నగరం మరి దేవాలయం తెరలు ఇంత అందంగా ఉంటే సొలొమోను నగరు తెరలు ఇంక ఎంత బాగుంటాయో ఏమండి, వాటి సొగసు చూడ తరమా. అందుకే నేను సొలొమోను నగర తెరల వలె సౌందర్యవంతురాలను అని అంటుంది షూలమ్మితి. కావున ప్రియులరా, ఈ దినము ఈ తెరలు అనే మాట గుర్తు రాగానే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది, గుర్తు రావాల్సింది కూడా ఒక గొప్ప కార్యాన్ని ప్రభు చేశాడు కాబట్టి ఆ దేవాలయపు మధ్య తెర చినిగిపోయింది. ఇప్పుడు హాయిగా ప్రభు సన్నిధిలో ప్రతి ఒక్కరూ ప్రార్థించుకునే స్వాతంత్రత ప్రభు వారు ఇచ్చారు. అయినా కూడా అయినా కూడా చాలామంది దేవుని సన్నిధికి రావడం లేదు. వ్యర్థమైన పనులు పెట్టుకొని వ్యర్థంగా కాలాన్ని గడుపుతున్నావు ప్రియులారా. గడిపేవాడు గురించి నేను చెప్తున్నా.
ప్రభు సన్నిధికి తప్పక వెళ్ళండి, తప్పక దేవుని ఆరాధించండి. ఏమండి, ఇవి భయంకరమైన దినాలు. ఈ దినమున ఏమి జరుగుతుందో నీకు తెలియదు, నాకు తెలియదు. ఆ దేవదేవుడు తన ఉచిత కృప వలన మనల్ని కాచి కాపాడి ఈ లోకంలో బ్రతికిస్తూ ఉన్నాడు. ఏమైనా జరిగి ప్రాణం పోద్దా అని కాదు భయం. ప్రాణం పోతే పోయినాయి, ప్రభు దగ్గరకు పోగలమా? ఆ స్థాయి ఉందా ఈ ఆత్మకు? ఏ స్థాయి ఉంది? దేవుని సన్నిధికి పోయే స్థాయి ఉందా? నరకానికి పోయే స్థాయి ఉందా నీ ఆత్మకు? అది భయం. మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. ఏదో రోజు పోవాల, పుట్టినవాడు గిట్టక మానడు. అసలు ఇంకో మాట చెప్పనా, క్రైస్తవులైన వారు మరణానికి భయపడవలసిన పనే లేదు. యేసును నమ్మిన బిడ్డలు, యేసు రాకడ కోసం ఎదురు చూసే బిడ్డలు ఎప్పుడెప్పుడు ప్రభు సన్నిధికి పోదామని ఆత్రంగా ఉన్నారు నా తండ్రి ఇంటికి చేరడానికి. కావున ప్రియులరా, ప్రతి ఒక్కరూ భయంతో భక్తితో ప్రభు సన్నిధికి వెళ్ళి దేవదేవుని ఆరాధించాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.